అందరికీ నమస్కారం. జోగిపేట సీడీపీఓ ఎఫ్ఏసి. అయితే ఈ జోగిపేట ప్రాజెక్టులో గత 24వ తేదీ నుంచి అంగన్వాడీ టీచర్లకి శిక్షణ తరగతులు జరుగుతున్నాయి. ఈ శిక్షణ తరగతులు ఏంటి అంటే, ఈ జాతీయ నూతన విధానంలో కొత్తగా వచ్చిన మార్పులకు అనుగుణంగా ప్రీ స్కూల్ కరికులం అనేది రూపొందించడం జరిగింది. ఇందులో భాగంగా టీచర్లందరికీ కూడా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అంటే కరికులంలో మార్పు అనేది వచ్చింది కాబట్టి ప్రతి ఒక్క టీచర్కి కూడా ఇక్కడ శిక్షణ తరగతులు జరుగుతున్నాయి. ఈ జోగిపేట ప్రాజెక్టులో ఏడు బ్యాచ్లుగా తయారు చేయడం జరిగింది టీచర్లందరినీ. ఈ ఏడు బ్యాచ్ల్లో కూడా 35 నుంచి 40 మంది టీచర్లు శిక్షణ పొందుతున్నారు. ఇక్కడ మాస్టర్ ట్రైనర్స్ వచ్చి ట్రైనింగ్ అనేది ఇస్తున్నారు. ఈ ట్రైనింగ్ ఎందుకు అంటే, ఈ జాతీయ నూతన విద్యా విధానంలో వచ్చిన మార్పులకు అనుగుణంగా టీచర్లు అనేది శిక్షణ పొందాలి. ఇక్కడ ఉండే పిల్లలు 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలు అంగన్వాడీకి వస్తారు కాబట్టి వాళ్ళకు ఏ విధంగా నేర్పించాలి అనే విధానము టీచర్లకి కూడా పూర్తిగా అవగాహన కావాలి కాబట్టి ఈ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఏంటి అంటే, ఈ వయసులో పిల్లలు మెదడు అభివృద్ధి అనేది 85% జరిగిపోతుంది. పెద్దవాళ్ళైన తర్వాత జరగదు అభివృద్ధి అనేది. చిన్న వయసులోనే 6 సంవత్సరాల లోపే మన ప్రవర్తనలో కానివ్వండి, ఏ విధానం ఏ విషయం నేర్చుకోవాలన్నా ఈ వయసులోనే నేర్చుకోవాలి. దానికి అనుగుణంగా ఈ కరికులం అనేది తయారు చేయడం జరిగింది. దీనిపైన ఇప్పుడు అంగన్వాడీ టీచర్లకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఏముంటది సిలబస్ అంటే, ఈ మెదడు అభివృద్ధి అనేది ఈ పిల్లలకి 85% ఈ వయసులోనే జరుగుతుంది. కాబట్టి ఆ వయసులో పిల్లలకు ఏ విధంగా నేర్పించాలి, అలవాట్లు ఏంటి అంటే బయట సమాజంలో పిల్లలు ఎలా మెలగాలి పెద్దగా అయిన తర్వాత, అలాంటి ప్రతి విషయాన్ని కూడా ఇక్కడ ఈ సిలబస్ లో పిల్లలకి ఆటపాటలతోటే వాళ్ళకు ఇష్టపూర్వకంగానే నేర్పించడం జరుగుతుంది. రేపు వాళ్ళు పాఠశాలలకు వెళ్ళాలి అంటే అక్కడ భయపడకుండా ఏదైనా వాళ్ళకు అర్థం కాకపోయినా నేర్చుకోవాలి అంటే అడగడానికి ఒక ధైర్యం లాంటిదైనా ఉండాలి. అలాంటిది అన్ని విషయాలు కూడా అంగన్వాడీలో ఆటపాటలతోటే సిలబస్ తోనే నేర్పించడం జరుగుతుంది. ఈ విధంగా ఈ సిలబస్ ద్వారా పిల్లలు నేర్చుకోవడం ద్వారా మనకి ఇంటికి బిడ్డ సమాజానికి కూడా ఉపయోగపడే వ్యక్తిగా తయారవుతాడు. ఆ విధంగా కరికులం రూపొందించడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా అంగన్వాడీలో పిల్లల్ని జాయిన్ చేయండి. అంటే జాయిన్ చేసిన తర్వాత కూడా మార్పు అనేది మీరు చూడొచ్చు. ఇంట్లో ఉన్న వాళ్ళకి, ప్రైవేట్కి వెళ్ళే పిల్లలకి, అంగన్వాడీకి వచ్చే పిల్లల్లో ఎలాంటి మార్పు ఉంది, వాళ్ళు ఏ విషయాలు ఏ విధంగా నేర్చుకుంటున్నారు అనే విషయాలను కూడా మీరందరూ గమనించొచ్చు. కాబట్టి మీరందరూ కూడా మీ పిల్లల్ని అంగన్వాడీలో జాయిన్ చేయండి.